తెలుగు పలుకుబడిపై పరిశోధన చేశాను. నేడు దక్షిణ భారతదేశపు భాషల గుర్తింపు అనే ఈ జాతీయ సదస్సు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో జరిగింది. పెద్దలు చాలామంది భాష అస్తిత్వాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అన్న అంశంపై ప్రసంగించారు. హరప్పా నాగరికత తవ్వకాల్లో దొరికిన లిపి ప్రాచీన ద్రావిడ భాష లిపికి చేరువగా ఉందని రష్యన్ శాస్త్రజ్ఞులు గుర్తించారు. ఎవరికి మాతృభాషగా ఉందో తెలియదు. వివిధ భాషల జాతుల బహువర్ణ పుష్పగుచ్చం భారతదేశం. ఈ సందర్భంగా హిందీ అనే భాష గురించి రెండు ముక్కలు. నాకు హిందీ అంతగా మాట్లాడడం రాదు. నేను విన్నది ఉత్తరాదిన ప్రాంతీయ మాండలిక భాషలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణ ఛత్తీస్గఢీ, బుందేల్ఖండి, అవధి, బ్రజ్ భాష, భోజ్పురి, మైథిలి, మాగధి, హరియాన్వి వగైరా అనేక భాషా రూపాలను హిందీగా జమ కట్టేశారని అంటూ ఉంటారు. కానీ ఉత్తరప్రదేశ్లో మాట్లాడే కడిబోలిని హిందీ అని చెప్పవచ్చు. కానీ వీరు భిన్న ఆచారాలను, సంస్కృతి సంప్రదాయాలను ఆచరిస్తున్నారు. హిందీకి వ్యాకరణం ఎక్కడి నుంచి వచ్చిందో మీకు తెలుసా? పర్షియన్, అరబిక్ వ్యాకరణం వాడుతున్నారని నేను విన్నాను. ఇకపోతే సాహిత్యం. హిందీ సాహిత్యంపై ఉర్దూ ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. ఉదాహరణ ముల్క్రాజ్ ఆనంద్, ప్రేమ్చంద్ మున్షి లాంటి ప్రముఖ సాహిత్యకారులు ఉర్దూలోనే రచనలు చేశారు. ఇక హిందీ చలనచిత్ర గీతాల విషయానికి వస్తే హిందీ సినీ కవులు అందరూ వ్రాసిన వేలాది సినీ గీతాలు ఉర్దూలోనే ఉన్నాయని చెబితే నేను విని ఆశ్చర్యపోయాను. ఉదాహరణ ఉర్దూ మాతృభాషగా కలిగిన సాహిర్ లుధియాని లుధియాన్వి, హస్రత్ జైపూరి, మజ్రూ సుల్తాన్పురి, షకీల్ బదాయని, కైఫ్ అజ్మీ వంటి కవులు కాకుండా శైలేంద్ర, ఆనంద్ బక్షి, రాజేందర్ కిషన్, గుల్జర్ వంటి ఉర్దూ మాతృభాషగా లేని కవులు కూడా ఉర్దూ పాటలే రాయడం విశేషం. భరత్ వ్యాస్ మాత్రం వి శాంతారాం చిత్రాలకు సంస్కృత భరితమైన హిందీ పాటలు రాయడం ప్రత్యేకం. హిందీ భాష ప్రచారం కోసం హిందీ ప్రచార సభ సంస్థలు దక్షిణాదిన ఏర్పాటు చేసి ప్రాథమిక, మాధ్యమిక కోర్సులను పెట్టారు. కానీ అవి అనుకున్నంత ప్రభావం చూపించలేకపోయాయి. కానీ నేడు ఉత్తరాది వారు ఉపాధి కోసం ఇక్కడికి వచ్చి మనతో హిందీ మాట్లాడుతుంటే మనం రెచ్చిపోయి మనకు వచ్చి రాని హిందీలో మాట్లాడుతూ మనకు తెలియకుండానే ఉచితంగా హిందీ నేర్చేసుకుంటున్నాం. ఇకపోతే తెలుగు తిక్కన, వేమన, గురజాడ వంటి కవులు అచ్చ తెలుగులో తమ రచనలు చేశారు. అయితే ఆధునికులు దాన్ని కొనసాగించకపోవడం విచారకరం. ఇన్ని టీవీ మాధ్యమాలు, పత్రికలు మన పైకి దాడి చేస్తున్న ఈ కాలంలో సైతం రాయలసీమ, తెలంగాణ, ఉత్తరాంధ్ర గ్రామాల్లో సిసలైన తెలుగు సామాన్య ప్రజల నాలుకలపై ఇంకా బతికే ఉంది. పొరుగు భాషల గురించి పట్టించుకోము కానీ హిందీ గురించి అపారమైన పరిజ్ఞానం సంపాదించుకున్నాం. ఒక ఉదాహరణ చెప్తాను. తమిళ రచయితలుగా గుర్తింపబడిన కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు పొందిన తమిళులు ఆదరించిన అలగర్ స్వామి, రాజనారాయణ్ ఇరువురు మాతృభాష తెలుగే. ఈ ఇరువురు ఇడైచేవల్ అనే గ్రామానికి చెందిన తెలుగువారన్న సంగతి తెలుగువారికే తెలియదు. అనువాదాలు. వైద్య, సాంకేతిక, న్యాయ, సాంఘిక, వైజ్ఞానిక శాస్త్రాలకు సంబంధించి భారతీయ భాషలన్నింటిలోకి ప్రాథమిక స్థాయిలో కొన్ని భాషల్ని అనువాదాలు జరిగాయి. కానీ ఉన్నత విద్యా స్థాయిలో అనువాదాలు జరగలేదు. ఇప్పుడిప్పుడే జరపడానికి శ్రీకారం చుట్టారు. దానికి ఆధార గ్రంథాలు కూడా అనువాదాలు జరగాలి. ఇకపోతే ముగింపుకు వచ్చేసాం. ప్రపంచంలో ఏ భాష అభివృద్ధికైనా సహకరించేది పరభాష సంపర్కమే. నేడు అంతర్జాతీయ భాషగా ఖ్యాతి చెందిన ఆంగ్ల భాష అనేక లాటిన్, గ్రీకు, హిబ్రూ వంటి ప్రాచీన భాష పదాలతో పాటు ఫ్రెంచ్, జర్మన్, స్పానిష్ మొదలైన అనేక భాషలను, భారతీయ భాషా పదాలను తనలో ఇముడ్చుకుంది. ఇలా ఇతర భాషా పదాలను తనలో ఇముడ్చుకొని ఇంగ్లీష్ ఒక ప్రపంచ భాషగా రూపొందిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఉత్తరాది భాషలను తనలో కలిపేసుకుంటున్న హిందీ దక్షిణాది భాషలను తనలో కలిపేసుకునే ప్రమాదం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. మారుతున్న ప్రపంచంలో జరుగుతున్న శాస్త్ర సాంకేతిక ప్రగతిలో ఏ దేశమైనా ప్రపంచ వ్యాప్తంగా భాగస్వామ్యం కావాలంటే పరిణితి చెందిన ఆంగ్ల భాష చాలా అవసరం. ఆంగ్లం తప్ప వేరే భాషలో ఈ సౌకర్యం లేదు. కాబట్టి దక్షిణాది వారమైన మనము ఒకవైపు తల్లి భాషను ఆదరిస్తూనే ఆంగ్ల భాషను అనుసంధాన భాషగా చేసుకోవడం ద్వారా దక్షిణ భారతీయులుగా ప్రపంచ పౌరులుగా పురోగమించగలమని నిస్సందేహంగా చెప్పవచ్చు. ధన్యవాదాలు.
ఈ డయాస్ మీద ఇవ్వాల్సింది.